హాయ్ అండి, నేను మీ లక్ష్మీ కామాక్షి. అది goa కి బయలుదేరుతున్నామని చెప్పాను కదా నిన్న వీడియోలోనే. మ్యారేజ్ అన్నీ చూసేసుకొని ఈవినింగ్ 3:30కి అయితే బస్ స్టాప్కి వచ్చేసాము అందరము. మేమేమనుకున్నామంటే మామూలుగా ఎప్పుడు నాన్ స్టాప్ ఉంటుందండి tirupatiకి. నాన్ స్టాప్ బస్ ఎక్కేసామంటే 2.5 అవరు, ఒకవేళ లేట్ అయితే 3 అవర్స్ కల్లా tirupatiలో దింపేస్తుంది అనమాట. మాకు 9:30కి ట్రైను, 9:30కి కదా, 3:30 4కి ఎక్కాను, 5 6 7 కల్లా దిగిపోతాము. ఒక 2 అవర్స్ tirupatiలో కొంచెం పిల్లలు అందరూ ఉన్నారు కదా, కొంచెం హ్యాపీగా అట్లాగా చూడను అంతా భోజనం అవన్నీ చేసుకొని అక్కడి నుంచి ట్రైను, ఇంకా పెద్ద చెల్లెలు వాళ్ళు ఒక ట్రైన్ ఎక్కాలి, మేము ఒక ట్రైన్ ఎక్కాలి. అందరము బయలుదేరాం కాబట్టి కొంచెం <laughs> tirupatiలో ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాము. కానీ మా ఏందంట్లా మేము అనుకున్నది ఒకటైతే ఒకటి జరిగింది. 4 o'clock train ఏమో బస్ ఏమో ఎక్కాం కానీ వెళ్ళేసరికి 8:45 9 అయిపోయిందండి. అసలు ఆ బస్సు ఎంత స్లోగా వెళ్ళిందో, ఆ డ్రైవరు ఏ కొత్త డ్రైవరు ఏమో, మా వెనకైతే ప్యాసింజరు బస్సులు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. మా అమ్మ అయితే గోల, ఈ డ్రైవరు ఎద్దులు బండి తీసుకెళ్తున్నట్టు తీసుకెళ్తున్నాడు, అసలు ఇదేం డ్రైవరు అనుకొని నవ్వుకుంటా ఒక తట్టు, మళ్ళీ మనం అంటే వాళ్ళు ఫీల్ అవుతారులేమ్మా అని మా అమ్మని అరుస్తూ అలాగొచ్చాం. కానీ మా అమ్మే కరెక్టు, అసలు వాళ్ళైతే అసలు ఆ డ్రైవర్కి సరిగా డ్రైవింగ్ వచ్చినట్టే లేదు. మా టైము మేము అక్కడి నుంచి బయలుదేరి tirupatiకి వచ్చేసరికి 8:45 పైన అయిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, 9 అయిపోయింది అనుకుంటా. భోజనం చేయాలి మధ్యలో trainలో కంటే. ఇక్కడ ఇది బస్ స్టాండ్ అనమాట. ముందు తల పగిలిపోయింది మాకు. అక్కడ కొంచెం వాష్రూము అన్నీ చూసుకొని అన్నీ వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అయ్యి టీ తాగాము ఫస్ట్. అక్కడి నుంచి ఆటోలు తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి అందరం రైల్వే స్టేషన్కి వెళ్ళాం. రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్లో భోజనం చేసుకొని అవన్నీ కొంచెం వీడియో నేను తీయలేదు. అక్కడ హోటల్లో భోజనం అవన్నీ చేసుకొని మా పెద్ద చెల్లి వాళ్ళని ఒక ట్రైన్ అనమాట, వీళ్ళకి 9:45కి, కానీ ట్రైన్ ముందే వచ్చి ఉంటుంది. అదిగో వీళ్ళందరినీ వాళ్ళ ట్రైన్, వాళ్ళు మైసూరు వెళ్తారు, ఆ ట్రైన్లో ఎక్కించి వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి ఇలాగ ఎక్కించేసామయ్యా అని చెప్పి మా వాడు, మా చిన్న చెల్లెలు కొడుకు, నేను వెళ్ళి ఎక్కించామన్నమాట వాళ్ళ కంపార్ట్మెంట్లో. అది వాళ్ళ ట్రైను. మేము వచ్చి బయలుదేరుతూ ఉన్నాం మా కంపార్ట్మెంట్కి. అసలు మధ్యలో ఏం జరిగిందంటే మేము 2 ఆటోలు మాట్లాడుకొని వచ్చాం బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి. ఒక బ్యాగు మేము ఈ గందరగోళంలో టైం అయిపోయిందని హడావుల్లో ఒక బ్యాగ్నైతే అక్కడే మర్చిపోయాం. ఆటో స్టాండ్లో ఆటోలు మాట్లాడుకొని రాబట్టి అది మంచిదండి. ఎప్పుడు కూడా మనం ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళేటప్పుడు స్టాండ్లో ఉండే ఆటోలు మాట్లాడుకున్న 10 రూపాయలు ఎక్కువైనా కూడా మన లగేజ్ ఏదైనా పోయినా కూడా వాళ్ళైతే రెస్పాండ్ అవుతారు. అదే బయట ఆటోలు అయితే మనం కనుక్కోలేము. కాబట్టి వాళ్ళ కాడ బ్యాగ్ మేము వెళ్ళేసరికి వాళ్ళు తీసిపెట్టి అక్కడే ఉన్నారు, మాకు ఇచ్చారు. భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడైతే ఇది ఎస్కలేటర్ కదా, నాకు మన్మధుడు సినిమాలో బ్రహ్మానందం ప్యారిస్లో ఇలానే ఉంటుంది, ఇలా దిగాలని మాకు తెలియదండి అని అంటాడు కదా నాగార్జున. ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకైతే. నేను ఆడపడిపోతున్నానే, మా వాడైతే జాగ్రత్తగా చేయబట్టి ఎక్కించి తీసుకొచ్చాడనమాట. ఇంకా ఇదైతే మేము మా ట్రైన్ కూడా వచ్చేసింది. చాలా వరకు షూట్ చేయలేదు మేము, ఆ ట్రైన్లో ఎక్కి కూర్చున్నాం. నైట్ అండి, బాగా 9:30 అలాగ అయిపోయింది. నైట్ పడుకొని లేచేసరికి hubli దాకే ఈ ట్రైను. అది ఎందుకంటే మాకు డైరెక్ట్ ట్రైన్ దొరకలేదు. డైరెక్ట్ ట్రైన్ వచ్చేసి వీక్లీ వన్స్ ఉంటుంది. పిల్లలు ఏమంటే సెలవులు కదా, ముందే వెళ్ళిపోవాలి ముందే వెళ్ళిపోవాలంటే ఇలాగ బుక్ చేసుకున్నాం లింక్ ఉండేటట్టు. హుబ్లీలో దిగి hubli నుంచి goa కి ఒక ట్రైను బుక్ చేసామన్నమాట. మార్నింగ్ 6 ఆ టైంలో బాగా చల్లగా ఉంది, వర్షం కూడా లైట్గా వర్షం పడతా ఉండింది అనమాట. ఇక్కడ క్లైమేట్ అయితే నెల్లూరులో ఎండలు, ఆ బస్సులో వచ్చి ఆ ఎండకి 4 గంటలకు బయలుదేరి వచ్చామన్నమాట. ఆ బస్సులోనే మేము అసలు ఆ సెగలికి ఏడుకొచ్చి లేవంగానే చల్లగా ఉండేసరికి భలే హాయ్ అనిపించింది. అందులో మేము బుక్ చేసుకునేది కూడా ఏసీ కంపార్ట్మెంటే కాబట్టి హ్యాపీగా వచ్చేసాము. ఇదంతా hubli దగ్గర దగ్గరలో అనమాట, రైల్వే స్టేషన్కి వచ్చే దగ్గరలోనే. మేము ఇక్కడికి వచ్చేసరికి మా చెల్లి వాళ్ళు అక్కడ దిగేసి ఇంకో చెల్లి వాళ్ళని ఎక్కించాం కదా ట్రైన్లో, అక్కడ దిగేసి వాళ్ళు అక్కడ ఇంటికి కూడా వెళ్ళిపోయారు అనమాట. మేము ఇంకా ట్రైన్లోనే ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ట్రైన్ మారాలి, అందరూ చపాతీలాగా పడిపోయాం. ఇంకా తెల్లారినప్పుడు లేద్దాంలే 8 అట్ అయినప్పుడు 8, 8:30 అవుతుంది hubli వచ్చేసరికి. ఇప్పుడు ఇంకా 7, 6:30, 7 అలాగ అయిపోయి ఉంటుంది. ఎవరి పాటికి వాళ్ళు ఫోన్లు పట్టుకొని చూస్తూ ఉన్నారు. మా పాప ఏమో షూట్ చేసింది ఇదంతా ట్రైన్ లోపల. అట్లాగా journey అయితే హడావుడిగా journey. మేము hubli ట్రైన్ ఎక్కిన దాకా టెన్షన్ అనమాట. మా ట్రైన్ వచ్చినప్పుడు కూడా పరిగెత్తి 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 ఎక్కాము మా కంపార్ట్మెంట్లోనే. అసలు మా పెద్ద చెల్లి వాళ్ళని ఆ ట్రైన్ ఎక్కించి ఈ కంపార్ట్మెంట్కి వచ్చేసరికి మాది రెడీగా ఉన్నది. మేము ఈ చివరున్నాము, మా భోగిలు అయితే ఆ చివరి వచ్చాయి. ఇంకా మీకు అందరికీ అర్థమై ఉంటుంది. పిల్లల్ని వేసుకొని లగేజీలు వేసుకొని మేము అక్కడికి పరిగెత్తి అవి ఎక్కేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. ఇంకా అప్పుడు షూట్ చేయలేక అవన్నీ అయితే షూట్ చేయలేదు. ట్రైన్లో ఎక్కినాకే ఇదనమాట. ఇంక ఇది hubli జంక్షన్, hubli స్టేషన్ కూడా చాలా బాగుంటుందండి. జంక్షన్ ఇది అన్నిటికీ చాలా నీట్గా, రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుండింది. 9 అలాగైంది అనుకుంటా మాకు. మళ్ళీ 9:30 train అనుకున్నాం కానీ అక్కడ బాగా లేట్ అయిపోయింది. ఆ ట్రైన్ లేట్ వచ్చేసింది, 11:30కి ఏమో వచ్చింది. ఆ రైల్వే స్టేషన్లోనే <laughs> కూర్చొని టిఫిన్ అవి చేసి అక్కడే ఉన్నామన్నమాట. ఇది పిల్లలైతే ఎంజాయ్, సూపర్ ఎంజాయ్ అనమాట. వాళ్ళకి ఎంత హ్యాపీయో తెలియదు జర్నీలు చేస్తూ ఉంటే. వాళ్ళకైతే ఎప్పుడెప్పుడు goa వెళ్ళాల, కొంచెంసేపుకి లేచి పెదమ్మ మనం goa వెళ్తున్నాం కదా పెదమ్మ అంటే మనకే ఆశ్చర్యంలాగా వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం. ఇన్ని రోజులు పాపము ఇంట్లోనే వాళ్ళకి చదువులు, స్కూళ్ళు, ఇల్లు, స్కూలు, ఇల్లు, వేరే ప్రపంచమే లేకుండా ఉన్నారు కదా. ఒకసారి బయటపడిపోయేసరికి ఫుల్ హ్యాపీ అనమాట అందరూ. మా అమ్మను కూడా చెప్పాను కదా, మా అమ్మను కూడా తీసుకొస్తున్నాము, మా అమ్మ కూడా చూస్తుందిలే అని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడు చూడనాటికి వీలవుతుందో లేదో, ఇలాంటప్పుడే కొంచెం మేము అందరం ఉన్నప్పుడు తీసుకొస్తే. మా అమ్మ ఎవరితోన్నా టూర్లు గీర్లు మేము ఎప్పుడు పంపమండి. మా అమ్మ వెళ్తామంటది కానీ మాకు భయము, ఆమె హెల్త్ ఎట్లా ఉంటుందో ఏమోనని. మేము ఎక్కడికన్నా పోయినప్పుడే మేము తీసుకెళ్తాము. ఇదంతా hubli రైల్వే స్టేషను చాలా బాగుంటుంది. నాకైతే భలే బాగా నచ్చింది. నీట్గా అసలు గోల లేకుండా నీట్గా ఉందన్నమాట. ఆ ప్లాట్ఫారమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కో దగ్గర అయితే గలీజ్ గలీజ్గా ఉంటాయి. అసలు ఇదైతే చాలా బాగుంది. ముందు దిగంగానే అందరం టిఫిన్ చేసాము. ఇక్కడ 9 అయిపోయింది కదా, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అందరం. మేము ముగ్గురం ట్యాబ్లెట్లు వేసుకోవాలి, చెల్లి, అమ్మ, నేను అందరము. ముందు టిఫిన్ తినేసి ట్యాబ్లెట్ వేసుకొని ఇక్కడ ఫేస్ వాష్లు అవన్నీ వాష్రూమ్లు అన్నీ చేసేసుకొని ఆ తర్వాత కూర్చున్నాము. 11:30కి మాకు ట్రైన్ మళ్ళా త్వరగా రాదనమాట, లేట్ అయిపోయింది ట్రైన్ ఆ రోజు. 2 అవర్స్ ఏమో లేట్ అయిపోయింది. 9:30కి రావాల్సింది 11:30కి వచ్చింది. ఇది ఇంకా ఫస్ట్ ప్లాట్ఫారం మీదే వస్తుంది మా ట్రైన్, అక్కడే ఉండమని మా మరిది ఫోన్ చేస్తూ ఉండేవాడు అనమాట. ఇదంతా పెయింట్ లాగా ఉంది చూడండి ఆ రైల్వే స్టేషన్లో. hubli చరిత్ర అనమాట. hubli నేల స్థల పురాణం లాగా అంతా ఇక్కడ పోర్టు అలాంటివి ఉంటాయి కదా, కోటలు, వాళ్ళకు సంబంధించిన చరిత్రలు అనమాట. అక్కడ రాజులు అప్పుడు ఒకప్పుడు పరిపాలించిన అవన్నీ భలే పెట్టున్నారు చూడండి. అసలు ఎంత బాగుందో, భలే బాగా నచ్చిందండి. ఇదండి ఈ వీడియో అయితే. నెక్స్ట్ hubli నుంచి goaకి బయలుదేరే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, బాయ్.